Audio Jungle.
అదే రాద్దాం, కంప్లీట్ అయిపోతే అదే పని రాద్దామని బాబాయ్.
ముక్కలు వచ్చేసి ఒకటో నంబరు.
రెండు ప్రైజులు నీకు ఇస్తాంలే.
అవతలకి నువ్వు అవి తెచ్చుకో.
బాగా తీస్తున్నా.
ముందుగా నంద్యాల జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒకటో వార్డులోని సంక్రాంతి ముగ్గుల పోటీలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నంద్యాల ఒకటో వార్డు ప్రజలందరూ ముగ్గుల పోటీల్లో అందరికీ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. కాబట్టి అందరూ ఒకటో వార్డు ప్రజలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని సంక్రాంతి ప్రతి సంవత్సరం ఇలా కొనసాగుతుంది. కొన్ని ఏళ్ల నుండి చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. కాబట్టి ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తుంది. కాబట్టి ఒకటో వార్డు ప్రజలకు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఈ అరుంధతి నందు గత పూర్వకాలం నుంచి సంక్రాంతి పండుగ జరపడము పెద్ద మనుషులు 6 మంది పెద్ద మనుషుల తరపున జరిగే వాళ్ళము. మాది బొచ్చుమేటి కులము, తొలిమేటి. తొలిమేటి అంటే ఈసారి విభిన్నంగా జరపాలనే ఉద్దేశంతో మా యువకులు ముందుండి కార్యక్రమాలు చేస్తామనే ఉద్దేశంతో సదుద్దేశంతో ముందుకు వచ్చినారు. మిగతా వాళ్ళని కూడా కలుపుకొని అడిగినాము వాళ్ళు, కానీ వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి మా పిల్లలే ఈ కార్యక్రమం ముందుండి నడిపించి ఈ పోటీకి ముగ్గుల పోటీలు పెట్టినారు. భావితరాల్లో నెక్స్ట్ నెక్స్ట్ ఒక్కొక్కటి పెంచుకుంటూ ఈ కార్యక్రమాలు అభివృద్ధి చేసుకోవాలని ఆ పిల్లలకు ఇదే ఉత్సాహం ఉండాలనే భావంతో, ఈ ఉద్దేశంతో భగవంతుని కోరుకుంటూ ఇస్తాను. ప్రైజులు ఉంటాయి, 1, 2, 3 కదా.
ఆ.
ప్రైజెస్ కూడా కొంతమందికి ఇస్తారు.
ముందుగా అరుంధతి ప్రజలకందరికీ భోగి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా అరుంధతి నగర్లో ఉన్నటువంటి పెద్ద మనుషుల సహకారంతో, ప్రోత్సాహంతో ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం అనేది జరగడం జరిగింది. ఈ సందర్భంగా మొదటి బహుమతి 2,500 రూపాయల చీర, రెండో బహుమతి 1,500 చీర, మూడో బహుమతి 1,000 రూపాయల చీర ఇవ్వడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి 50 మందికి కూడా తగిన బహుమతి అందజేయడము బొత్సువారి నుంచి శుభపరిణామని మేము తెలియజేసుకుంటున్నాం.